ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ నుంచి లేటెస్ట్ అప్డేట్ విడుదలైందండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వాతావరణ పరిస్థితులు రానున్న రోజుల్లో ఎలా ఉండబోతున్నాయి అనే వాటిపై ఇప్పుడిప్పుడే క్లియర్ క్లారిటీ విడుదలైంది. ఏపీకి మరో అల్పపీడనం దూసుకొస్తోంది. ఇది రానున్న మూడు రోజులలో వాయుగుండంగా మారి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మీదుగా భారీ వర్షాలు కురిపిస్తుందని ఇప్పుడిప్పుడే విశాఖ వెదర్ రిపోర్ట్ కూడా విడుదల చేసిందండి. విశాఖలో నేడు రాత్రి వర్షం. విశాఖ వాతావరణం చెప్పిన అప్డేట్ ప్రకారంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాలకు భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. వాతావరణ విషయాలు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే మాత్రం ఈ వీడియోని మీరు లైక్ చేయండి. వర్షాలు పడినప్పుడు విషయాలు, వాతావరణ విషయాలు అందరూ తెలుసుకుంటారు. వర్షాలు ముందు పడుతాయని చెప్పి అంచనా తెలుసుకుంటే అందరూ అలర్ట్ అవ్వచ్చు. అది రైతులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, లేదా పనులు చేసుకునేవారు కావచ్చు, వారు వారి పనులకు సంబంధించి ప్లాన్ చేసుకోవచ్చు. ప్రస్తుతం వర్షాలకు సంబంధించి వాతావరణ శాఖ ఏం చెప్పింది, ఎన్ని రోజులు పడతాయి, ఏ తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి అనే ముందస్తు అంచనా విశాఖ వాతావరణ కేంద్రం విడుదల చేసింది. ఇవన్నీ మీరు కూడా తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు వాతావరణ విషయాలు తెలుసుకోవాలంటే వీడియో లైక్ చేసమే కాకుండా వీడియో లైక్ చేయడమే కాకుండా కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. మీరు వెంటనే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ కూడా వీడియో లైక్ కూడా చేయండి. ఇక మన వీడియోలోకి వెళ్దాం. నైరుతి బంగాళాఖాతంలో భారీ వర్షాలు. ఏపీలో రానున్న రెండు రోజులు తేలికపాటి వర్షాలుంటాయి. మూడో రోజు నుంచి మాత్రం భీకరమైన వర్షాలు మొదలవబోతున్నాయి. నైరుతి బంగాళాఖాతంలో నిన్న ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ దిశగా కదిలి ఇప్పుడు నైరుతి అలాగే ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉత్తర తమిళనాడు దక్షిణ కోస్తా తీరాల వెంబడి కేంద్రీకృతమై ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు తెలిపారు. దీని ప్రభావంతో రానున్న రెండు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమలో అక్కడక్కడ భారీ వర్షాలు, మిగిలిన చోట్ల అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు వెల్లడించారు. నైరుతి బంగాళాఖాతంలో నిన్న ఏర్పడిన అల్పపీడనం కారణంగా విశాఖలో ఈరోజు అర్ధరాత్రి నుంచి భారీ వర్షాలు మొదలవుతాయి. విశాఖ నుంచి ఇక రాయలసీమ వరకు కూడా ఎడతెరపు లేకుండా వర్షాలు. నేడు రాత్రి వర్షం, ఇకపోతే నేడు సాయంత్రం గాలి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వద్దకు పడిపోయింది. అవపాతం ఊహించలేదు. ఈ విధంగా భారీ వర్షాలు పడతాయని కూడా చెప్తున్నారు. అలాగే ఉత్తర కోస్తాంధ్ర యానాంకు కూడా ఈ వర్షాలు ఉన్నాయి. ఉత్తర కోస్తాంధ్ర యానాంలో నేడు అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయి. మిగిలిన చోట్ల అక్కడక్కడ కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు అధికారులు చెప్తున్నారండి. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ అంటే రాయలసీమ చుట్టుపక్కల జిల్లాలు, అలాగే సముద్రానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలు తిరుపతి కానీ, నెల్లూరు కానీ, ఒంగోలు కానీ, కాకినాడ ఈ ప్రాంతాలకు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో నేడు అక్కడక్కడ భారీ వర్షాలు, మిగిలిన చోట్ల కూడా తేలికపాటి వర్షాలు కురుస్తాయని కూడా చెప్తున్నారండి. రాయలసీమలో కూడా వర్షాలు ఉన్నాయి. రాయలసీమలో అక్కడక్కడ భారీ వర్షాలు. నేడు రాయలసీమలోని అక్కడక్కడ భారీ వర్షాలు, మిగిలిన చోట్ల అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు అధికారులు ఇప్పుడిప్పుడు తెలియజేశారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి రానున్న నాలుగైదు రోజులలో మరో అల్పపీడనం ఏపీలోకి ప్రవేశించనుంది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వరకు వర్షాలు పడతాయి. తర్వాత పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులలో భారీ వర్షాలు ఉంటాయి. అలాగే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది మధ్య మరో అల్పపీడనం, భారీ అల్పపీడనం రాబోతుంది. మొత్తానికి ఈ నెల చివరి వరకు వర్షాలు ఉన్నాయి. గ్యాప్ గ్యాప్ ఇస్తూ ఈ నెల చివరాఖరి చివరాఖరి వరకు వర్షాలు ఉంటాయని చెప్పారండి. ముఖ్యంగా రైతులకు ఇది డేంజర్ అలర్ట్గా చెప్తున్నారు. వారి యొక్క పొలాలు, ముఖ్యంగా వరి పంటలు చాలామంది వేస్తున్నారు కదా, ఆ యొక్క వరి పంటలు వెంటనే చేయి చేతి చిక్కించుకోవాలన్నట్లు కూడా చెప్తున్నారు. వరి పంటలు సరైన సమయానికి చేజిక్కించుకోకపోతే భవిష్యత్తులో మాత్రం భారీ నష్టాలు చూసే అవకాశం ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.